మళ్ళా ముఖ్యంగా పిల్లలకు కానీ ఇన్నల్లో ఉండే వాళ్ళకి చెప్తున్నాం కరెంటు పోయిందని చెప్పి కరెంట్ స్తంభానం తాగడం మీటర్లని ఇంట్లో ఉన్న ఇంప మొలాలని ఎన్ని పట్టుకుంటే ఏంటంటే షార్ట్ సర్క్యూట్ ప్రమాదం ప్రమాదం పోయే ప్రమాదం ఉంది కాబట్టి మీరు కరెంట్ లేకున్నా సరే మీరు ఎవరు దాని జోలికి పోతున్నారో విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ఈ ప్రభుత్వం ఇలాంటి వర్షాలు రావడం చాలా సంతోషంగా ఎందుకంటే మనం గత సంవత్సరం చాలా ఇబ్బందులు పడ్డాము కానీ దానికి తగ్గట్టుగా ప్రభుత్వం ఇప్పటికీ అన్ని చర్యలు తీసుకుంది సీఎం గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నాం చీఫ్ సెక్రటరీ గారు కూడా కలెక్టర్ రివ్యూ చేస్తున్నాం నేను ఈ రోజు ఉదయం కూడా నాలుగు గంటలకే మున్సిపల్ కమిషనర్స్ కు కలెక్టర్స్ కు పర్సనల్ గా ప్రత్యేకంగా ఫోన్ లో మాట్లాడి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది మీ అందరూ కూడా జాగ్రత్తగా ఉన్నారు ఈ మూడు రోజులు ఒక్కటే విజ్ఞప్తి మీకు ఏంటంటే ఇక మీకు తప్పదు అన్నప్పుడే మాత్రం నేను రోడ్డు మీద రండి ఇక్కడ రోడ్డు మీదకి వెళ్ళినా ట్రాఫిక్ జామ్ తో పాటు నీళ్ళలో రోడ్లన్నీ మునిగిపోయినాయి వచ్చే సంవత్సరం ఈ పరిస్థితి ఉన్నది హైదరాబాద్ లో కానీ డిస్టిక్ లో గాని ఎందుకంటే హైదరాబాద్ చేపట్టి లేక్ మొత్తం ఎఫ్పిఎల్ చెరువులు బొఫర్ జోన్లు ముసుపోయిన సందర్భంలో ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాం కాబట్టి గురుతుగడు చెరువులాగా ఎంత వర్షం వచ్చినా చెరువులకి నీళ్లు కిందికి వెళ్ళిపోయే విధంగా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మంచి కార్యక్రమం తీసుకున్నాం అందుకని అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్తాను మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్